ఒక్కసారి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సహాబాల దగ్గర కూర్చొని ఉన్నారు. బుఖారీ గ్రంథంలో ఈ హదీసు ప్రస్తావించబడింది. అబ్దుల్లా బిన్ మసూద్ రజల్లాహు వారి కథనం. ఒక సహాబీ వచ్చి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారు? అయ్యు జంబి ఇందల్లాహి అక్బర్. ఓ ప్రవక్త, Allah దగ్గర అన్నిటికంటే పెద్ద పాపం ఏమిటి అని అడగగానే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తున్నారు, కాలా అంతజఅల లిల్లాహి నిద్దా వహువ ఖలకక్. నిన్ను పుట్టించినటువంటి నీ సృష్టికర్త అయిన Allah ను వదిలేసి వేరే వారిని ఆరాధించడము అన్నిటికంటే పెద్ద పాపము అని షిర్క్ గురించి చెప్పడం జరిగింది, బహుదైవారాధన గురించి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆ సహాబీ అడిగారు, సుమ్మాయున్, ఆ తర్వాత ఏంటి ప్రవక్త అనగానే, సుమ్మ అంతఖ్తులా వలదగ ఖష్యత అమ్యత అమామాక్. ఆ షిర్క్ తర్వాత పాపం ఏమిటి అంటే పేదరికానికి భయపడి మీరు మీ సంతానాన్ని హత్య చేయడము అన్నిటికంటే పెద్ద పాపము. అల్లాహు అక్బర్. మన సమాజంలో మనం చూస్తున్నాము, ఎక్కువ మంది పిల్లలుంటే మనకు ఆహారం దొరకదేమోనని, మన కనీస అవసరాలు తీరవేమోనని చాలామంది ఏం చేస్తుంటారు, పిల్లలు పుట్టిన తర్వాత చంపేవారు ఉన్నారు, పిల్లలు కడుపులో ఉండగానే అబార్షన్ చేయించుకునేవారు కూడా సమాజంలో లేకపోలేదు. అల్లాహు అక్బర్. ఇది కూడా పెద్ద పెద్ద పాపాలలో ఒక పాపం. ఆ తర్వాత ఆ సహాబీ అడిగారు, సుమ్మాయున్, ఆ తర్వాత ఏంటి ప్రవక్త అనగానే, ఒక్కసారి ఈ పదాలను పరిశీలన చేస్తే మన ఒళ్ళు గగురు పుట్టుతుంది, మనకు ఒళ్ళంతా కూడా జలదరిచ్చేస్తుంది. దైవ ప్రవక్త ఏమన్నారు? అంతుజానియా బి హలీలతి జారి, నీవు నీ పొరుగింటి మహిళతో వ్యభిచరించడము అన్నిటికంటే పెద్ద పాపము. అల్లాహు అక్బర్. మన ఇరుగు పొరుగు స్త్రీలు ఎవరైతే ఉంటారో, ఇంటి పక్కన ఉండేటటువంటి స్త్రీలతో, వారితో వ్యభిచరించడం ఎంత పెద్ద పాపము అంటే, పరాయి స్త్రీతో, దూరంగా ఉన్నటువంటి పరాయి స్త్రీతో పదిసార్లు వ్యభిచరిస్తే ఎంత పాపమో, పొరుగింటి స్త్రీతో వ్యభిచరించడం అంత పెద్ద పాపము. ఎందుకని? కావాలనుకునో వద్దనుకునో, అవసరం ఉండో అవసరం లేకపోయినా చూపులు కలుస్తూ ఉంటాయి, మాటలు కలుస్తూ ఉంటాయి, ఏదో ఒక అవసరం ఉంటూ ఉంటుంది. ఎక్కువ అవకాశము పొరుగింటి స్త్రీలతో వ్యభిచరించేటటువంటి అవకాశం ఎక్కువ అవకాశం ఉంది మనం మన పొరుగువారితో వ్యభిచారం చేయడానికి. మనం సమాజంలో చూస్తుంటాము, ఇరుగు పొరుగు వారు ఉంటారు, భార్యా పిల్లలతో సుఖంగా సంతోషంగా ఉంటారు. ఒకేసారి హఠాత్తుగా ఒక ఇంట్లో నుంచి భార్య, మరొక ఇంట్లో నుంచి భర్త, ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. ఆమె భర్తను పిల్లల్ని వదిలేస్తుంది, ఈయన భార్యను పిల్లల్ని వదిలేస్తాడు. అల్లాహు అక్బర్. చక్కగా సుఖంగా వెళ్ళేటటువంటి జీవితంలో నిప్పులు పోసుకోవడం అంటే ఇదే చాలా పెద్ద పాపం ఇది. మనము ఏ పరాయి స్త్రీని చూసినా, ముందుగా మొదటి చూపు అది అనుకోకుండా జరుగుతుంది. రెండో చూపు పడకుండా మనం మన చూపుని మరల్చుకోవాలి. వ్యభిచారం గురించి షరియత్లో ఎంత స్పష్టంగా చెప్పబడిందంటే సోదరులారా జాగ్రత్తగా వినండి. మనుషులు, మానవులు ఎవరైనా, స్త్రీలైనా పురుషులైనా, వీరిలో సహజంగా ఒక గుణం ఉంది. ఏమిటా గుణం? లైంగిక కోరికలను తీర్చుకోవటం. అది అందరిలోనూ ఉంటుంది, సహజంగా ఉన్న గుణం. ఎప్పుడైతే ఆ కోరిక హలాల్ పద్ధతి ద్వారా సహజంగా భార్య దగ్గర భర్త దగ్గర తీర్చుకోవడంలో ఎలాంటి అభ్యంతరం లేదు, దానిని షరియత్ అనుమతించింది. హలాల్ పద్ధతి కాకుండా హరాం పద్ధతిలో అసహజంగా మనము వ్యభిచారానికి పాల్పడడం అనేది పూర్తిగా islam నిషేధించబడింది. మరీ ముఖ్యంగా అయితే విశ్వాసులని ఆపడం జరిగింది, ఈ వ్యభిచారం చేయవద్దు అని. ఇది కేవలం మనుషులు మాత్రమే కాదు సోదరులారా, మిగతా జీవరాశుల్లో కూడా ఈ వ్యభిచారం అనేది చిన్న విషయం కాదు, అన్ని జీవరాశులు కూడా అసహించుకుంటాయి. జమానే జాహిలియత్ అంటే islam కి పూర్వం జరిగినటువంటి ఒక సంఘటన బుఖారీ హదీస్ గ్రంథాల్లో ఉంది. ఒక వ్యక్తి మేకలను కాపుకుంటూ, మేకల్ని మేపుకుంటూ అడవికి వెళ్ళాడు. అతను మేకలు మేపుతూ ఉన్నాడు. అక్కడ ఒక దృశ్యం చూశాడు. ఒక ఆడకోతి, ఒక మగ కోతి, రెండు కోతులు కూడా నిద్రిస్తూ ఉన్నాయి. కాసేపటికి ఆడకోతి లేచి మరొక మగ కోతి దగ్గరికి వెళ్ళి వ్యభిచరించడం జరిగింది. వ్యభిచారం అయిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ వచ్చి తన భర్త కోతి దగ్గర పండుకోవడం జరిగింది. ఆ తర్వాత మెలకు వచ్చింది. మెలకు రాగానే ఆ మగ కోతి భర్త ఏదైతే ఉందో అది వాసన్ని బట్టి ప పసిగట్టేసింది, ఈ ఆడకోతి వేరే మగ కోతితో వ్యభిచారం చేసింది అని. అల్లాహు అక్బర్. చూడండి, కేవలము వాసన ద్వారా పసిగట్టేసింది. పసిగట్టేసి మిగతా కోతులందరినీ పిలిచి పంచాయతీ పెట్టడం జరిగింది. పెట్టి అంతా అయిపోయిన తర్వాత, చేసిన తప్పు నిర్ధారణ అయిపోయిన తర్వాత ఆ మిగతా కోతులు అన్నీ కలిసి రాళ్లతో కొట్టి చంపేటటువంటి శిక్షను విధించడం జరిగింది. అల్లాహు అక్బర్. ఈ దృశ్యం చూసినటువంటి వ్యక్తి తెలియజేస్తున్నాడు, నాకు కూడా ఎంత అసహ్యకరం అనిపించిందంటే నేను కూడా రెండు రాళ్ళు తీసి విసిరాను. చూసారా ఎంత పెద్ద పాపమో చూడండి. కేవలం మనుషులు మాత్రమే కాదు, జంతువులు కూడా వీటితో చాలా దూరంగా ఉంటాయి, అసహించుకుంటాయి. కానీ మన సమాజంలో పూర్తిగా విరుద్ధంగా ఉంది. ఒక వ్యక్తి పెళ్లి కాకుండానే పిల్లల్ని కనేస్తున్నాడు, ఏమన్నంటే సహజీవనం. ఒక వ్యక్తి పెళ్లి కాకుండానే అనేక మంది స్త్రీలతో తిరుగుతూ ఉంటారు. మనం ఎవరిని రోల్ మోడల్గా తీసుకుంటున్నాము అంటే సినీ తారలు, సినిమాల్లో నటించేవారు, సీరియల్లో నటించేవారు, రకరకాల వారిని మనం రోల్ మోడల్గా తీసుకుంటున్నాము, అనుసరిస్తున్నాము. వారు ఎలా ఉంటే మనము అలాగే ఉంటున్నాము. వారు ఏ బట్టలు వేసుకుంటే ఆ బట్టలు, వారి యొక్క తల వెంట్రుకలు ఎలా ఉంటే అలాంటి తల వెంట్రుకలు.
వారి యొక్క శరీరం ఎలా ఉంటే అలాంటి శరీరం. వారు ఎంతమందితో వ్యభిచరిస్తున్నారో వీరు కూడా అలాగే చేస్తున్నారు. వారు పెళ్లి చేసుకోలేదా, వీరు పెళ్లి చేసుకోవటం లేదు. Allah అక్బర్. మనుషులు కాదు కదా, జంతువులు కూడా ఈ వ్యభిచారాన్ని చిన్న విషయంగా తీసుకోలేదు సోదరులారా.